నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఎవరైనా హాజరు ఎవరెవరు హాజరవుతున్నారు, ఎవరైనా హాజరైతే వాళ్ళని మళ్ళా బెదిరించడం. నేను ఒక రోజున avanigaddaలో నడుస్తా వెళ్తుంటే ఒక గీత కార్మికుడు నాకు కరచాలనం చేశాడు. తెల్లారేపటికి వాళ్ళ ఇంటికి వాలంటీర్లు వెళ్ళి, మీరు వెళ్ళి ఆయనకి కరచాలనం చేశారు కనుక మీకు వచ్చే సంక్షేమ పథకాన్ని నిలిపేస్తాం బెదిరించిన పరిస్థితులు జరిగాయి. అంచేత ఇవాళ ప్రధానంగా ఏంటంటే ప్రతి మనిషి యొక్క స్వేచ్ఛని కాపాడే బాధ్యత కూటమి తీసుకుంటుందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇవాళ స్వేచ్ఛాయుతంగా జీవనం చేయాలి, భయరహితంగా జీవనం చేయాలి. ఇవాళ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏ రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళినా మాకు న్యాయం జరిగిద్ది, రాజకీయ ప్రమేయం లేకుండా న్యాయాన్ని సమకూరుస్తారని చెప్పన్న పరిస్థితుల్ని కల్పించడం ప్రధానమైన బాధ్యత అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎట్లాగో సంక్షేమం అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంటాయి, కానీ మనిషి యొక్క ఆత్మ గౌరవాన్ని నిలపాల్సిన బాధ్యత ఉంది. మనిషి భయరహితంగా జీవించే పరిస్థితులు రావాల్సి ఉంది. ప్రతి ఒక్కరికి కూడా రక్షణ బాధ్యతల్ని వహించడానికి ఈ రోజున కూటమి సంసిద్ధంగా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. అందులో avanigadda నియోజకవర్గంలో మేము మళ్ళా ధర్మబద్ధమైన పరిపాలన రావటానికి ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా మాట్లాడటానికి, సంచరించడానికి, అలాగే ప్రతి ఒక్క అధికారి కూడా న్యాయాన్ని న్యాయాన్ని చట్టాన్ని అనుసరించి పాలన చేయటానికి తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత తీసుకునే మొట్టమొదటి చర్య అని చెప్పి మాత్రం మేము మనం చేస్తున్నాం. అంచేత వాళ్ళ ప్రజల యొక్క అభిప్రాయాలన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ ప్రజలే నా ప్రధానమైన వారు. ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగానే నేను నడుచుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఈ రోజున నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు, చేశారు, చెయ్యాలి అని కూడా మనం చేస్తున్నాం. ఇవాళ సర్వతోముఖానం అభివృద్ధి వాళ్ళ నియోజకవర్గంలో జరగాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి వాళ్ళ యువతకి ఓ భవితని అందించాల్సిన బాధ్యత ఉంది. ఈ బాధ్యతాయుత కార్యక్రమాన్ని తప్పనిసరిగా నిర్వహించడానికి ఈ రోజున మేము నడుం కట్టి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, అలాగే ఈ రోజున ఈ కూటమిలో janasena, తెలుగుదేశం, బీజేపీ మూడు ఉన్నాయి. ఈ మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకి పూర్తిగా భరోసా ఇచ్చే బాధ్యత మాత్రం నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఎప్పుడు ఏ పార్టీలో ఉన్నా కాంగ్రెస్ పార్టీలో దాదాపు పన్నెండు సంవత్సరాలు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తూ వచ్చాను. కానీ ఎక్కడ కూడా కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళ వెనకే నిలబడ్డాను, వాళ్ళకి ఓ ధైర్యాన్ని ఇచ్చాను, వాళ్ళు కూడా నా నేనున్నానని చెప్పి ధైర్యంతో పనిచేస్తాను. అదేవిధంగా ఇవాళ జన సైనికులు కూడా పనిచేస్తారు. జన సైనికులు కూడా నేను ఆ అభయాన్ని అందిస్తున్నాను. అలాగే బీజేపీలో ఉన్న కార్యకర్తలకు కూడా, ఎందుకంటే కూటమిలో కనుక అందరికి సంబంధించిన అంశం ఇది, ఆ కార్యకర్తలను కూడా మనం విస్మరించే పరిస్థితి రాదు. వాళ్ళని కూడా నేను తప్పనిసరిగా ఈ మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా కంటికి రెప్పలా కాపాడే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదర్శాలకి ఇవాళ వారు ఆకర్షితులై తమ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళ పార్టీని నడిపిస్తూ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. ప్రత్యేకించి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు నా ఆలోచనలు దాదాపు ఒకే రకంగా ఉంటాయి. ఎందుకంటే మేము కేవలం రాజకీయం కోసం, ఓట్ల కోసం పనిచేసే వాళ్ళం కాదు. సమాజంలో ఒక మార్పు రావాలి, సమాజంలో ఒక సంస్కరణ రావాల్సిన అవసరం ఉంది, సమాజంలో ఉన్న చెడు భావాలను తొలగించాల్సిన అవసరం ఉంది, సమాజంలో ఉన్న కులతత్వాలను పారద్రోలి కుల సామరస్యం తీసుకువచ్చినప్పుడే రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందని చెప్పిన విశ్వాసం మా ఇరువురికి ఉంది. అలాగే తెలుగు భాష పరిరక్షణ విషయంలో కూడా మొట్టమొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు అండగా నిలిచారు. వారు కూడా మన నుడి మన నది కార్యక్రమం ద్వారా మన భాషను సంరక్షించుకోవాలి, మన నదులను సంరక్షించుకోవాలని చెప్పిన పిలిపించి కార్యక్రమాలు కూడా చేస్తానికి అందరికీ తెలిసిన విషయం. ఆ రకంగా మా భావాలు ఇప్పుడు కూడా ఒకే రకంగా ఉన్నాయి. వారితో కూడా నేను అనేక సార్లు ఈ విషయాల మీద పాలు పంచుకున్నప్పుడు కూడా వారికి నా భావాలు తెలుసు, అలాగే వారి భావాలు నేను పూర్తిగా చేసుకున్న వ్యక్తిని. మేము ఎప్పుడు కూడా సమాజం గురించి ఆలోచిస్తున్నాం తప్ప, ప్రజల గురించి ఆలోచిస్తున్నాం తప్ప అధికారం కోసం ఆలోచించే వ్యక్తులం కాదని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంచేత జన సైనికులు కూడా ఇవాళ ఆయన యొక్క విశాల భావనల్ని దృష్టిలో పెట్టుకుని వ్యవహరిస్తున్నారు. సంకుచిత భావాలకి ఇవాళ వ్యతిరేకం పవన్ కళ్యాణ్ గారు ఉన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ ఆయన సామాన్యమైన త్యాగాలు చేయలేదు ఎన్నికల్లో. ఇవాళ ఈ పరిపాలనని, jaganmohanreddy పరిపాలన అంతమొందించి మన రాష్ట్రానికి మళ్ళా వెలుగులు నింపాలని చెప్పి ఆలోచన తప్ప ఏదో అధికారాన్ని కైవసం చేసుకోవాలని చెప్పి ఆలోచన లేదన్న విషయం మాత్రం ఆయన ప్రతి మాట ద్వారా, ప్రతి చేష్ట ద్వారా అందరికీ కూడా అర్థమైందన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. అంచేతే వాళ్ళు మనం మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళం ముగ్గురు ముగ్గురు నాయకులు ఇవాళ ఎందుకు కలిశారు? ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన బీజేపీ వారు కానివ్వండి, చంద్రబాబు గారి నాయకత్వాన తెలుగుదేశం పార్టీ కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ ముగ్గురు నాయకులు కలవాల్సిన అవసరం వచ్చింది అన్నది ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఈ విధ్వంసక పరిపాలనని పారదొడితే తప్ప ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు. అది ఒక వల్ల సాధ్యమయ్యే పరిస్థితులు లేవు కనుక అందరం కూడా కలిసికట్టుగా వాళ్ళు పోరాడి మరి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చే విధంగా చేయాలని చెప్పని చెప్పిన ఒక మహోన్నతమైన ఆలోచనతో వారి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నిర్ణయాలకి ప్రధానమైన పాత్ర వహించింది పవన్ కళ్యాణ్ గారి విషయం అందరూ తెలిసిన విషయం. చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు వారు రాజమండ్రి వెళ్ళి ఆ రోజున ఆయన ప్రకటించారు, janasena మీ వెంట ఉంటుందని చెప్పి. ఆ తర్వాత బీజేపీని కూడా కలుపురావడంలో కూడా ప్రధానమైన పాత్ర పోషించిన విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముగ్గురు నాయకులు ఎందుకు కలిసి పోరాడుతున్నారు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనంలోకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రత్యేకించి మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు నాయకుల యొక్క ఆశయాల్ని, ఆకాంక్షల్ని వాళ్ళందరూ కూడా అవగా అవగతం చేసుకుని పనిచేసి ఎన్నికల్లో మనం విజయాన్ని పొందాల్సిన బాధ్యత ఉంది. విజయం పొందిన తర్వాత మన నాయకుల యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో పురోగమింపచేయాల్సిన ఆవశ్యకత కూడా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ, ఎందుకంటే వాళ్ళ కార్యకర్తల్లో రకరకాల మనోభిప్రాయాలు ఉంటాయి, వ్యక్తిగతమైన అభిప్రాయాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక మనందరం కూడా ఒక విశాలమైన దృష్టితో ఇవాళ మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ భావాలతో మనం అందరం కూడా కలిసి నడవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని చెప్పి నా భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అలాగే టికెట్లు ఆశించడం తప్పు, కట్టుబడి ఉండాల్సిన బాధ్యత మాత్రం ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ రకంగానే ఇక్కడ అందరూ కూడా ఆలోచన చేస్తారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. అందరినీ కలిపి వెళ్తాను, దీంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తూ అందరికీ కూడా పూర్తిగా స్థైర్యాన్ని ఇచ్చే బాధ్యత మాత్రం నాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అన్నిటికంటే మనం ఆలోచించాల్సిందంటే ప్రజలు, ప్రజలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మనది. ప్రజలకి.